దేవుళ్ళు గురువులు భూమి మీదకి వస్తూనే ఉన్నారు. ఏం చెప్పటానికి? అహింస పరమో ధర్మమా అని. అహింస ఎంతో ఉన్నతమైన ధర్మము. ఎప్పుడైతే ఆ ధర్మాన్ని రక్షిస్తామో తిరిగి అది మనల్ని రక్షిస్తుంది అని. మరి కృష్ణుడు కానించి, రాముల వారు కానించి, ఇంకా మిగతా ఎంతో మంది గురువులు వస్తూ ఈరోజు సాయిబాబా కూడా అంత అద్భుతంగా మన ముందు మనం కొలుచుకుంటున్నాం. ఆయన కూడా అదే సందేశం ఇచ్చారు. ప్రతి జీవిలోనూ ఆత్మస్వరూపమై భగవంతుడి స్వరూపమై నేనున్నాను అని. ఎవరైనా సరే చెప్పేది అదేనండి. మానవులుగా ఉన్న మనం తినటానికి ఎన్నో ఆహార పదార్థాలు ఉన్నాయి. ఆ ఆహార పదార్థాలను మనం చక్కగా ప్రకృతి నుంచి వచ్చిన పండ్లని, మరి చెట్ల నుంచి వచ్చిన ఆ కూరగాయల్ని, వాటిని తింటూ మనం మన జీవితాన్ని ఆనందంగా, సుఖంగా, మరి సంతోషంగా పండించుకోవాలి. మన జీవితాన్ని కూడా ఒక బృందావనంలాగా పండించుకోవాలి. ఆ తోటలో మనం హాయిగా ఉంటూ చూస్తూ నవ్వుతూ బతకాలి జీవితం అంతా. ఏడుస్తూ రోగాలతోటి మరి ఎన్నో కుతంత్రమైన ఆలోచనలతోటి ఈరోజు జీవనం గడుస్తూ ఉంది. ఎప్పుడైతే మనం మంచిగా ఉంటూ మంచిగా ఆలోచిస్తూ మంచిగా ధ్యానం చేసుకుందాం. ఆ పాంప్లెట్లో ధ్యానం ఎలా చేసుకోవాలో కూడా ఉంటుంది. చక్కగా శ్వాస మీద ధ్యాస, ఎక్కడికో ఏదో పని లేదు, ఏ డబ్బులు అక్కర్లేదు, మనకున్న ఆ శ్వాస మీద మనం ధ్యాస పెట్టి ధ్యానం చేసుకుంటే మన జీవితం ఆనందంగా ఉంటుందండి. అందరు గురువులు చెప్పేది ఒకటే, అహింస పరమో ధర్మః. పరమమైనది ధర్మం అంటే పరం, ఆ లోకం దివ్యలోకం నుంచి ఈ భూలోకం దాకా వచ్చింది ఈ పదం అంటే ఎంతో అద్భుతమైనది. ప్రకృతి ఇచ్చిన ఆహారము, ఒక ఋషులు ఇచ్చిన ఆహారం ఇది మనకి. మరి మనకు కూడా జీవితాంతం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే అదే ఆహారం తినాలి. శాకాహారమే సరైన ఆహారం అండి. ఈరోజు ఇక్కడ పాదయాత్ర జరుగుతూ ఉంది. ఇక్కడ పర్చూరు గాంధీ గారి ఆధ్వర్యంలో ఎందుకు చేస్తున్నారో ఆలోచించుకోండి. ఈ పాదయాత్ర రేపు ఎల్లుండి ఆదివారం గుంటూరులో అద్భుతంగా వేల మందితో ర్యాలీ జరగబోతుంది. అది కూడా మీకు అందరికీ సందేశమే అన్నట్టు, మానవాళికి సందేశం, ఎటువంటి ఆహారం తినాలనే సందేశం గురించే ఈ యాత్ర జరుగుతుంది. ఎటువంటి ఉద్దేశము లేదు మాకు, ఓన్లీ మానవుడు ఆనందంగా ఉండాలి, శాకాహారమే తిని వాడి జీవితం ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పే ఒక్క సంకల్పమేనండి. Thank you, thank you so much. చలో గుంటూరు ర్యాలీకి, చలో సద్భావన యాత్ర ర్యాలీకి.